రాజకీయాలు చేయాలంటే మా జగన్మోహన్ రెడ్డి తర్వాతే. ఉదాహరణకి జోగి రమేష్ అంశం తీసుకోండి. నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యాడు. సరే, జనార్దన్ రావు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ పాత్ర కూడా ఉందని చెప్పేసి అని అధికారులు గుర్తించారు కాబట్టి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన కాడి నుంచి వీళ్ళ వాదన ఏంటంటే, కులాన్ని తీసుకొచ్చి ముందెట్టి జోగి రమేష్ బీసీ కులానికి ప్రతినిధి, ఇది బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేశారు, బీసీలు కించపరుస్తున్నారని అవమానిస్తున్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఒకసారి పోతిన మహేష్ ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
కొట్టినట్టే తప్పనిసరిగా జోగి రమేష్ గారి మీద అక్రమంగా కేసు బనాయించి ఆయన మీద వేధింపు చర్యలు తీసుకోవాలనుకుంటే బీసీల ఆత్మ గౌరవం మీద దెబ్బ కొట్టినట్టే తప్పనిసరిగా బీసీలు కూడా
చెప్పు తెగిపోద్ది, ఎగస్టాలు మాట్లాడితే చెప్పులు తెగిపోతాయి. బీసీల ఆత్మగౌరవం అది ఇది అని మాట్లాడితే మాకేమి ప్రతినిధి ఏమీ కాదు. జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే మా ఆత్మగౌరవం ఏం దెబ్బతినేయలేదు, లేదంటే అవమానించబడలేదు మమ్మల్ని ఏమీ. బీసీల ఆత్మగౌరవం దెబ్బతినేసిందా అని తీసుకొచ్చి మాకు రుద్దేస్తారా, మా నెత్తి మీద వేసేస్తారా? జోగి రమేష్ ఏమైనా సంపాదించిన దాంట్లో మాకు ఏమైనా పనిచేయడా చేసాడా నాకు అర్థం కావట్లా. బీసీలందరికీ ఏదో జోగి రమేష్ ప్రతినిధిలాగా ఎందుకు మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లా. కులం ఎందుకు వచ్చింది? ఆడు చేసిన దిక్కుమాల వ్యవహారాలకి కులం ఎందుకు వచ్చిందండి? ఇప్పుడు chandrababu naidu గారి ఇంటిపైకి వందల మందిని వేసుకొని కర్రలతోని రాడ్లతోని దాడి చేయడానికి వెళ్ళాడు. అప్పుడు ఏంటి, బీసీలంతా కలిసి chandrababu naidu గారి ఇంటిపైకి దాడికి వెళ్ళారా? అప్పుడు మా ఆత్మగౌరవం పెరిగిపోయిందా? ఏం దిక్కుమాల లాజిక్లు ఇవన్నీ కూడా. కులం ఎందుకు వచ్చింది ఇక్కడ? ఇంకా మాట్లాడుతున్నాడు వినిపిస్తా ఉన్నాండి
ఇంతకింతకి ప్రతీకారం మేమే తీర్చుకుంటారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
బాబాయ్.
ఖచ్చితంగా ఇది రాజకీయ కక్ష సాధింపుగానే చెప్తా ఉన్నారు.
ఇంకా
ముఖ్యంగా సిబిఐ విచారణ డిమాండ్ చేస్తూ సిబిఐ విచారణ కోసం హైకోర్టుని ఆశ్రయించినటువంటి
సిబిఐ లేదు, ఏమీ లేదు. వీళ్ళు అత్తుకోరే వ్యవహారాలు అన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా కావాలని చెప్పేసి అని ప్రభుత్వం పైన ఒక బురద చల్లాలని చెప్పేసి ప్రీ ప్లాన్డ్గా ఒక ప్లాన్ వేసాడు. వర్కౌట్ అవ్వలేదు, దొరికేసాడు. ఇవాళ దొరికేసిన తర్వాత కులాన్ని తీసుకొచ్చి ముందెట్టి ఇంకా మా కులాన్ని అందరికీ అంటే బీసీలందరికీ కూడా జోగి రమేష్ ప్రతినిధి అని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ మాకు అంటగట్టేస్తారా, కుల రాజకీయాలు చేస్తారా? అసలు నాకు అర్థం కాని అంశం ఏంటంటే, ఏ సంఘటన అయినా తీసుకోండి మీరు, ఎక్కడైనా ఎవరైనా కొట్టుకున్నారంటే తీసుకొచ్చి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు. ఎవడైనా తాగినా అంతే, కొట్టుకున్నా అంతే, లేదంటే ఒకరినొకరు చంపేసుకున్నా అంతే, లేదంటే ఇలాంటి నాయకులు ఏదైనా తప్పు చేసి దొరికేసి అరెస్ట్ అయితే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి మమ్మల్ని అందరినీ కూడా అవమానించేస్తున్నారు. బీసీల ఆత్మగౌరవం అంట. జోగి రమేష్ ఆయన కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు, మాకేమైనా పంచాడా? లేదు. పోనీ ఏ బీసీ నాయకుడైనా మిగిలిన బీసీలందరికీ కూడా తను సంపాదించుకున్న దాంట్లో వాటాలు ఏమైనా ఇచ్చాడా మాకు ప్రతినిధులుగా చూపించడానికి? ఆ రాజకీయంగా వాడుకోవడానికి బాగానే ఉంటాయి కానీ ప్రత్యక్షంగా ఎవరికీ ఇక్కడ ఒరిగింది ఏమీ లేదు. మీరు తీసుకొచ్చి మా మీద రుద్దే మాకండి. జోగి రమేష్ బీసీలందరికీ ప్రతినిధి, ఇక్కడ ఎవడో ఎవడికి ఏం కూడెట్టేట్లా, ఎవడి కష్టాలు ఆడియే. మళ్ళీ మా ఆత్మగౌరవం దెబ్బతినేసిందని చెప్పేసి నీలాంటి పకోడీగాళ్ళు వచ్చి ఇక్కడ రాజకీయ విమర్శలు చేస్తానికి పనికొస్తాయి ఇవన్నీ కూడా. ఇది ఒక దిక్మాలతనం అయిపోయింది, ఇది ఒక లోఫర్తనం అయిపోయింది. ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందంటే డైరెక్ట్గా తీసుకొచ్చి కులాన్ని ముందెట్టేస్తారు. జోగి రమేష్ని జోగి రమేష్ గారినే చూడండి. ఇప్పుడు జోగి రమేష్ అనేక సందర్భాల్లో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా ఒక పెద్ద పెద్ద సభలు పెట్టుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని మెప్పించడానికి పచ్చి బూతులు మాట్లాడేవాడు. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, chandrababu naidu గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి మామూలుగా మాట్లాడేవాడు కాదు. అది ఇక్కడ వర్ణించలేమాట, అంత దారుణంగా మాట్లాడేవాడు. అంటే అప్పుడు ఏంటి, జోగి రమేష్ బీసీ కాబట్టి బీసీలంతా కూడా కలిసి chandrababu naidu గారిని తిట్టినట్ట, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆయన పెళ్ళిళ్ళ గురించి ఇంకా చాలా రకరకాల మాటలు మాట్లాడాడు. అంటే ఏంటి, మేము విమర్శించామా? దాన్ని మాకు అంటగట్టేస్తారా? ఆడు మాట్లాడి ఆడు చేసిన పనులు లేదంటే ఆడు మాట్లాడిన లత్కోర్ భాష అంతా కూడా తీసుకొచ్చి బీసీలు అందరికీ అంటగట్టేస్తారా? మాకేం సంబంధం? జోగి రమేష్ వల్ల మాకు ఒరిగింది ఏంటి, మాకు వచ్చింది ఏంటి? ఇక్కడ మళ్ళీ బీసీలు ఎందుకు వచ్చారు ఇక్కడ? అంటే మీరు ఏదైనా చేయొచ్చు, ఏ లత్కోర్ పనైనా చేసుకోవచ్చు, వెనకాతల కులం ఉంది కదా అని చెప్పేసి అని అండ. ఈ కుల రాజకీయాలు పోనంత వరకు మన రాష్ట్రం బాగుపడదండి. ఏ అంశం పైన తీసుకోండి మీరు, ఇది ఒకటే కాదు, జోగి రమేష్ విషయమనే కాదు, ఎవరైనా దళితులకు సంబంధించి ఒక నాయకుడు ఏదైనా చేశారనుకోండి, తప్పో ఒప్పో ఏం చేసినా సరే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తారు. వాస్తవానికే ఒక నాయకుడు వల్ల మీ ఆ కులానికి ఎలాంటిది ఒరిగేది ఏమీ ఉండదు, ఏ ప్రయోజనం జరగకూడదు నాకు తెలిసి ఇప్పటి వరకు. మేము మా బతుకులు మాయి, మేము ఎలాగే బతుకుతున్నాం. ఆ జోగి రమేష్ అని కోట్ల రూపాయలు సంపాదించాడు. ఆ బీసీలకి ఏమైనా పట్టుమని ఏమైనా 10 రూపాయలు సహాయం చేసాడా? లేదంటే తన ఆస్తులు ఏమైనా మాకైనా వాటాలు ఇచ్చాడా? లేదుగా. అతను సంపాదించుకున్నాడు, అతని కష్టార్జితం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, అది వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం. అది మాకు ఇమ్మని చెప్పేసి అనే రూల్ ఏం లేదు, మాకు ఇమ్మని చెప్పేసి అని మేము అడగట్లా, ఏ బీసీలు కూడా అడగట్లా. జోగి రమేష్ సంపాదించుకున్నాడు కదా మాకు ఇవ్వండి అని చెప్పేసి ఇవ్వలేదు కూడా, ఇవ్వాలని రూల్ లేదు. ఎవడ బతుకు ఆడిది. అలాంటప్పుడు తను చేసిన తప్పుకి అరెస్ట్ అయితే ఇక్కడ బీసీల ఆత్మగౌరవం ఎందుకు దెబ్బతింది? ఇక్కడ మా కష్టాలు ఎవరి కష్టాలు ఆడుకున్నాయి, మా ఆత్మగౌరవం తీసుకొచ్చి అక్కడ పెట్టేయాలి, ఈ లత్కోరు గారి దగ్గర పెట్టేయాలి. నువ్వు ఒక దరిద్రపు పుట్టి రాజకీయ నాయకుడు అయిపోయావు అంతే. నేను పోతిన మహేష్ ఒకటే చెప్తున్నా, నువ్వు జగన్మోహన్ రెడ్డి భజన చేయాలనుకుంటే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, నువ్వు జోగి రమేష్కి కూడా భజన చేసుకోవచ్చు కావాలంటే, ఇబ్బంది లేదు. అంతే తప్పితే బీసీ నాయకుడని లేదంటే బీసీల ఆత్మగౌరవం అని చెప్పేసి అని మళ్ళీ మేమంతా కలిసి ఏదో chandrababu naidu గారిని ఓడించేస్తామని, మేమంతా కలిసి బుద్ధి చెప్తామని ఇలాంటి లత్కోరు భాష మాట్లాడవద్దు. జోగి రమేష్ అనే వ్యక్తి బీసీలందరికీ ప్రతినిధి కాదు.
మాలో ఒకడు అంతే, బీసీల్లో ఒకడు. అతను తప్పు చేసినా ఒప్పు చేసినా అతని వ్యక్తిగతం మాత్రమే, అది మా కులానికి అంటగట్టద్దు. అంటే మా కులం అంటే బీసీ జోగి రమేష్ నేను ఒక కులం అని కాదు, బీసీ అనే పదం వాడుతున్నావు కాబట్టి చెప్తున్నా. ఇక్కడ ఎవడి వల్ల ఎవడికి ఒరిగింది ఏమీ లేదు. ఈ అప్పాబాయ కబుర్లు మానేయండి. అందరూ ఇదే తగులుకున్నారు. ఆ శ్యామల అంతే, బీసీ నాయకుడు. ఆ నాగార్జున యాదవ్ అని చెప్పని ఒకడు ఆడు అంతే, జగన్మోహన్ రెడ్డి అంతే. మనిషిని మనిషిగా చూడడం మనసు కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి వర్గాల మధ్యన, కులాల మధ్యన, మతాల మధ్యన రాజకీయం చేయాలని చెప్పేసి అని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇలా. అదేదో ఇంకొక సంఘటన ఏదో జరిగింది, సంతకాల సేకరణ. ఒక పక్క జోగి రమేష్ అరెస్ట్ ఇష్యూ నడుస్తూనే ఉంది, వీళ్ళు హైదరాబాద్లో సంతకాల సేకరణ. ఇక్కడ ఏడలేరు మనం. జగన్మోహన్ రెడ్డి ఏపీలో ఉంటాడు, బెంగళూరులో ఉంటాడు. ఇక్కడ కులాలను రెచ్చగొట్టేయాలి, మధ్యలో నీలాంటి పకోడీగాలు ఉంటారు, అప్పాబాయగాలు, రాజకీయ లబ్ధి. మా కులాన్ని అడ్డం పెట్టుకుని బీసీని అడ్డం పెట్టుకుని మీరు బాగుపడడమే తప్పితే ఎవడ బాగుపడిపోయాడని చెప్పేసి అని. ఇక్కడ ఓ రోజు పనిచేసి ఇంకో రోజు పని చేయకపోతే మళ్ళీ మరుసటి రోజు ఎలా రా బాబు అని చెప్పేసి అని బతుకులు చాలామంది ఈ బీసీలోనే. ఇక్కడ మా ఆత్మగౌరవానికి మేమే వెళ్ళలేకపోతున్నామంటే ఆడ అరెస్ట్ అయితే మా ఆత్మగౌరవం దెబ్బతినేద్దా. ఇక్కడ మాకు మాకు తెల్లారట్లా పొద్దులు ఎత్తే ఇలాంటి పకుడీగాలందరినీ తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దేసి కుల రాజకీయాలు చేసేయండి, మీరు లబ్ధి పొందండి, మీరు బాగుపడిపోండి. ఎవడైనా సరే ఒకవేళ జోగి రమేష్ని కులానికి ఆపాదించేసి బీసీ నేత, బీసీల ఆత్మగౌరవం దెబ్బతినేసిందంటే కనుక చక్కగా జోగి రమేష్ ఎంతైతే సంపాదించడం అంతా కూడా బీసీ కులాలకు పనిచేసేయండి, బీసీలందరికీ పనిచేసి అప్పుడు మా ఆత్మగౌరవం అని చెప్పేసి మాట్లాడండి. లేదంటే ఊరికే అప్పబాయి కూరలు ఇలాంటి మాటలు మాట్లాడొద్దండి. ప్రతి ఒక్కడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తే అయిపోయాయి. ఒకవేళ ఎస్సీ లేదని చెప్తే ఎస్సీ అంటారు, ఎస్టీ అయితే ఎస్టీ అంటారు, బీసీ అయితే బీసీ అని చెప్పేసి అని, ఇక్కడ ఓసీ అయితే కాపులు అని చెప్పేసి ఇంకొకటి, కమ్మ అని చెప్పేసి ఒకటి, రెడ్ అని చెప్పేసి ఒకటి. లేదంటే మతాలు వేరైతే కనుక మత రాజకీయాలు చేయాలి. ఎక్కడైనా ఎవరైనా చనిపోతే తీసుకొచ్చి శవ రాజకీయాలు చేయాలి. కర్నూలు బస్సు ప్రమాదం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, లేదంటే నిన్న మొన్న జరిగిన తొక్కిసలాట సంఘటన కావచ్చు. ఎక్కడ పెద్ద నిరసన కార్యక్రమాలు చేస్తున్నారండి వీళ్ళు. ఆ తొక్కిసలాటకి సంబంధించి ప్రభుత్వానికి ఏం సంబంధం? ఇక్కడ మళ్ళీ మన రాజకీయ లబ్ధి పొందేయాలి. రాజకీయంగా మనకి ఈ శవ రాజకీయాలు, ఈ కుల రాజకీయాలు చేయకపోతే మనకు బతుకులేదాయే, మాట్లాడడానికి మాటలు లేవాయే, ప్రభుత్వాన్ని విమర్శించడానికి వేరే అంశం లేదు మన దగ్గర. ప్రభుత్వాన్ని రాజకీయంగా పాలసీలుగా, పాలసీ ప్రకారం విమర్శించాలంటే మన దగ్గర ఎలాంటి సబ్జెక్టు లేదు. ఇక్కడ మనకు వచ్చింది ఏంటంటే కుల రాజకీయం చేయడం, శవ రాజకీయాలు చేయడం, ఈ రెండే వచ్చినాయి మనకి. 24 గంటలు చూడండి, ఆకాశంలో గ్రద్ద తిరుగుతూ ఉంటుంది, ఎక్కడైనా ఏదైనా కలేబారం దొరుకుద్దేమో అని చెప్పేసి అని, అది ఏ జంతువుదైనా అంటే శవం దొరుకుద్దేమో అని చెప్పేసి అని. ఆ మాదిరిగా రాష్ట్రంలో 24 గంటలు ఎవరు ఎక్కడ కొట్టుకుంటున్నారో, ఎవరు ఎక్కడ చచ్చిపోతున్నారో, ఎంతమంది చచ్చిపోయారు, దాన్ని ఏ విధంగా రాజకీయం చేయాలి, ఏ విధంగా కులాలను కాపాదించేసేయాలి, మతాల మధ్యన విద్వేషాలు ఎలా రెచ్చగొట్టాలి, 24 గంటలు ఇదే పనిలో ఉంటున్నారండి.
మళ్ళీ ఏమన్నా అంటే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేయాలి. ఇంకొకసారి ఎవడైనా సరే జోగి రమేష్ని కులానికి ఆపాదించో, లేదంటే ఎక్కడైనా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు కులాలకు ఆపాదించేసి కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేసినా సరే చెప్పులు దిగిపోతాయి ఒక్కడికే. ఇది ఒక బాగా అలవాటు అయిపోయింది, ఎర్ర అయిపోయింది, అలవాటు అయిపోయింది, అలవాటు చేసేసారు బాగా. వీళ్ళనే కాదు, ఏది జరిగినా సరే ఇది ఒక దిక్కుమాలతనం అయిపోయింది. జోగి రమేష్ ఒక తప్పు చేశాడు. జనార్దన్ రావు అనే వ్యక్తితో కలిసి ప్రభుత్వం పైన వ్యతిరేకత పెంచడానికో లేదంటే బురద చల్లడానికో ఒక ప్లాన్ వేసుకున్నారు. చక్కగా ఒక ప్లాన్ వేసేసి ఏదో రకంగా మన జగన్మోహన్ రెడ్డి మన నెత్తి మీద కిరీటం పెట్టేస్తాడు అనుకొని ఈ నకిలీ మద్యాన్ని అనేది ఒక స్క్రిప్టెడ్ ప్రకారం ఒక పథకం రచించారు, దొరికేశారు. దాంట్లో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే ఈరోజు అరెస్టులు జరిగినాయి. అంతే తప్పితే ఊరికే chandrababu naidu గారి పైన ఆయన ఇంటిపైకి దాడికి వెళ్ళాడనో లేదంటే బూతులు మాట్లాడాడనో ఇంకొకటనో ఇంకోటనో కేసులు పెట్టలా. ఒకవేళ అలా పెట్టాలి అనుకుంటే ఎంతవరకు ఎందుకు వెయిట్ చేస్తారో? దాదాపు సంవత్సరంన్నర కాలం పాటు అయిపోయింది కదా అధికారంలోకి వచ్చి, ఇన్ని రోజులు ఎందుకుంటారో? ఎప్పుడో తీసుకెళ్ళి లోపలేస్తారు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే. అక్కడ ఎవడో మాట్లాడతారు కొంతమంది, వాళ్ళ వంశీని అలాగే అరెస్ట్ చేశారనో ఇంకొకరిని ఇంకొకరిని అని చెప్పేసి. ఒకవేళ నిజంగా కక్ష సాధింపు చర్య చెయ్యాలి అనుకుంటే రోజా ఇంకా బయటే ఉందిగా, కొడాలి నాని ఇంకా బయటే ఉన్నాడుగా, అంబటి రాంబాబు బయటే ఉన్నాడుగా, అక్కడ దాకా ఎందుకు వీళ్ళ చేత తిట్టించిన జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేదుగా. ఒకవేళ మీరు అన్నట్టు కక్ష సాధింపు అయి ఉంటే కనుక ముందు జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి లోపల ఎత్తే అయిపోద్ది కదా. ఈ పనికిమాల డైలాగులు, కక్ష సాధింపనో లేదంటే బీసీలు అని చెప్పేసి కులాలను తీసుకొచ్చి రుద్దేయడము, ఈ మాటలు కట్టిపెట్టేస్తే బాగుంటుంది, అది మీకే మంచిది.